Hi friends, welcome to AR Properties. మళ్ళీ మీ ముందుకు వచ్చామండి కొత్త ప్రాజెక్ట్తో. సైట్ వచ్చేసి మనకి మెయిన్ హైవేకి రెండో సైట్ అండి. ఫస్ట్ సైట్లో ఆల్రెడీ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేస్తుందన్నమాట. ఈ సెకండ్ సైట్ వచ్చేసి 173 గజాలండి. దీనికి ఆనుకొని 172 గజాల సైట్ కూడా అమ్మకానికి వచ్చినాయి. టోటల్ రెండు సైట్స్ సేల్స్ పెట్టారన్నమాట. ఇంకా సైట్ కాస్ట్ చూసుకుంటే కనుక సెంటు 10 లక్షలు చెప్తున్నారండి. ఇంకా సైట్ కొలతలు అయితే కనుక ఈస్ట్ వచ్చేసి 46, వెస్ట్ 46, సౌత్ 34, నార్త్ 34 అండి. ఇది లొకేషన్ చూసుకుంటే కనుక కృష్ణా జిల్లా ఉయ్యూరు అండి. ఉయ్యూరు ఈ రోడ్డు కనపడింది కాటూరు రోడ్డు అంటారన్నమాట. మనకి దగ్గరగా చెప్పాలంటే మార్కెట్ యార్డ్కి ఆపోజిట్లో, ఎంఆర్ ఆఫీస్కి ఆపోజిట్లో ఉంటుందన్నమాట సైటు. ఈ సైట్లో ఇండిపెండెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, లేదా అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, షాప్స్ కూడా కట్టుకోవచ్చు అండి. ఇది ఎందుకంటే రోడ్డుకి రెండో బిట్ కాబట్టి మనకి పక్కన కూడా కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ సరౌండింగ్లో కూడా ఏ రెంట్స్ కూడా బాగా వస్తున్నాయి అని చెప్తున్నారు. ఎందుకంటే దగ్గరలో విశ్వశాంతి స్కూల్ కూడా ఉంది కాబట్టి. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా స్క్రీన్ మీద మా నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you madam, thank you sir.